ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 21న సూర్యగ్రహణంతో కూడుకొని వస్తున్న మహాలయ అమావాస్య. ఈ రోజుని ఉప్పుతో ఈ విధంగా చేస్తే చాలండి, బిచ్చగాడు కూడా కోటీశ్వరులు అవ్వడం ఖాయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి అవకాశం అనేది ఈ పరిహారం ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. చక్కగా మీకు ఇక పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవడం ద్వారా మనకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని కూడా చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా సెప్టెంబర్ 21వ తేదీ మనకు ఆదివారంతో కూడుకుని వస్తున్నటువంటి సూర్యగ్రహణం మహాలయ అమావాస్య. ఈ రోజు గొప్ప తిథి రోజున మనం చెడు తీసేసుకోవడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవడానికి కూడా ఈ పరిహారం చేస్తున్నామని మనకు చాలా బాగా ఫలితాలు కలగజేస్తుందని కూడా మనకు శాస్త్రం చెప్పబడింది. సూర్యగ్రహణం ప్రభావం కూడా మనపై మన ఇంటిపై పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి తీరాల్సిందే. అంతేకాకుండా ఈ రోజు ఏంటంటే ఉప్పుతో ఏ పరిహారం చేసినా సరే అది సిద్ధింపపరిచేస్తుందని, మంచి ఫలితాలు ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే చాలామంది అనుకోవచ్చండి, మన భారతదేశంలో కనిపించదు కదా అని. కానీ హిందూ మతంలో సూర్యగ్రహానికి విశేషమైన ప్రాముఖ్యత ఉందండి. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో వస్తే చంద్రగ్రహణం మరొక నెలలో వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఏంటంటే సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని జ్యోతిష్య పండితులు కూడా చెప్తూ ఉన్నారనమాట. ఈ గ్రహాల అశుభాలుగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 21వ తేదీ ఈ ఏడాదిలో రెండవ పాక్షిక సూర్యగ్రహణం సంభవించింది. అయితే ఈ సూర్యగ్రహణం మనం దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతకాలం కూడా వర్తించదు. ఈ గ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కంపివేయడం వల్ల భూమిపై సూర్యుడి కాంతి అనేది తగ్గుతూ ఉంటుంది. దీనిని పాక్షిక సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ 21వ తేదీ ఏర్పడుతుంది. ఆ రోజున 10 గంటల 59 నిమిషాల నుండి అంటే 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత రోజు సెప్టెంబర్ 22వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి దాని ప్రభావం మనపై మన ఇంటిపై పడకుండా ఉండాలి అంటే గనక ఈ పరిహారం తప్పకుండా చేసుకోవాలి. ఇలా ఈ గ్రహణంతో కూడుకొని వచ్చిన మహాలయ అమావాస్య రోజున ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండడమే కాకుండా ఎటువంటి నెగటివ్ను కూడా తరిమి కొడుతూ ఉంటుందండి. ఈరోజు గ్రహ నియమాలు పాటించిన అవసరమైతే లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పకుండా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషమండి. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేసుకోండి. పెద్దగా కావాల్సింది కూడా ఏమీ లేదండి. ఇంట్లో ఉన్నటువంటి ఉప్పును తీసుకోండి, ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎంత అప్పు ఉన్నా సరే త్వరగా తీరిపోతాయి. అప్పుల నుంచి కూడా సులభంగా బయటపడడానికి అద్భుతంగా పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎంత అప్పు ఉన్నా కూడా చాలా త్వరగా తీరిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుల మారడానికి అవకాశం అనేది ఉంటుంది. అంత అద్భుతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని కూడా చెప్పవచ్చండి.
ఉప్పు అనేది చాలా వరకు కూడా అద్భుతమైన పదార్థం అని కూడా చెప్తారు. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అంతేకాకుండా నకారాత్మక శక్తులను బయటపడేస్తుంది. ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఉప్పుతో పరిహారం చేయడం ద్వారా బయటపడవచ్చని చాలామందికి ఎన్నో రకాల అప్పులు ఉంటాయండి. వాటి నుంచి సులభంగా బయటపడడానికి ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా పాటించి చూడండి. ఖచ్చితంగా ఫలితం మీరే చూసి ఆశ్చర్యపోతారండి. మీరు కూడా అందరిలాగా అప్పులు చేసే స్థాయికి వెళతారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈరోజు అమావాస్య తిథి ఉంది, అందులోనూ ఆదివారం. కాబట్టి ఆదివారం అంటేనే పరిహారాలకు పెట్టిన పేరు. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుందండి. అంతేకాకుండా అమావాస్య తిథి అతీంద్ర శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చేసే పరిహారాలు తప్పకుండా ఫలితం తెచ్చి పెడతాయని శాస్త్రం కూడా చెప్తుందండి. కాబట్టి అప్పులు ఎక్కువగా ఉన్న వారందరూ కూడా, అంటే అప్పుల సమస్యలు బాధపడే వారందరూ కూడా ఇంట్లో కూడా చాలా రకాల కష్టాలు, సమస్యలు ఉంటాయి. వాటి నుండి సులభంగా బయటపడాలి అంటే ఎలాగైనా సరే మాకు ఉన్న కష్టాలు, సమస్యలు తీరిపోయి మా యొక్క జీవితం అందరిలాగా ఉండాలి అనే కోరుకునే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతోనే చేయాలి. ఇలా చేస్తేనే మీకు ఫలితం అనేది వస్తుంది. గ్రహణంతో కూడుకొని వస్తున్న మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తాయని శాస్త్రం కూడా తెలియజేయడం జరిగింది. ఉప్పు అంటేనే చాలా వరకు అద్భుతమైన పదార్థం అని చెప్తారు. దిష్టి ఎంత త్వరగా తీసేస్తుందో పరిహార పరంగా కూడా అంతే విధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఉప్పు అనేది పరమ పవిత్రంగా భావిస్తాం కూడా. లక్ష్మీదేవికి ఉప్పు ఎంతో ప్రీతికరంగా చెప్తూ ఉంటారు కూడా. ఎందుకంటే ఉప్పుకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి ఉప్పు పరిహారం చేస్తే గనక అద్భుతమైన ఫలితం ఉంటుందండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది పెద్దగా ఏమీ లేదు. రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు అని రకరకాలు పిలుస్తూ ఉంటారు. ఆ ఉప్పును తీసుకోండి. ఇక్కడ చూపించే విధంగా మట్టి కుండను తీసుకోండి. చిన్న మట్టి పాత్ర అయినా పర్వాలేదండి. మట్టి కుండ మాత్రమే ఈ పరిహారానికి వాడుకోవాలి. ఫలితం అనేది వస్తుంది. మట్టి కుకుడు అయినా తీసుకోవచ్చు. ఆ సమయంలో మా దగ్గర లేదు అనుకుంటే గనక ఒక చక్కటి గాజు బౌల్ అయినా తీసుకోవచ్చు. కానీ మట్టి కుండ ఉంటే చాలా మంచి ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
మీ
ఎటువంటి సమస్యలున్నా సరే తక్షణమే తీరిపోయి మీకు ఇక పట్టిందల్లా బంగారంగా మారడానికి అనేది అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏమిటి అంటే గనక ఈ పరిహారం ఈ అమావాస్య తిథి రోజున పాటించండి. దీనికి కావాల్సింది 5 రూపాయల కాయిన్ అండి. ఎందుకు ధనం కోసం చేస్తున్నాం ఈ పరిహారం కాబట్టి ధనానికి సంబంధించి లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తారు 5 రూపాయల కాయిన్. కాబట్టి 5 రూపాయల కాయిన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకు అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి 5 రూపాయల కాయిన్తోనే చేయవలసి ఉంటుంది కూడా. 5 రూపాయల కాయిన్ శుభసూచకంగా కూడా చెప్తారండి. కాబట్టి ఖచ్చితంగా 5 రూపాయల కాయిన్ తీసుకోండి. అలానే పసుపు చిటికెడు, కుంకుమ చిటికెడు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఈ రోజున చక్కటి అద్భుతమైన తిథి ఉంది. కావున ఈరోజు ఉదయం నుండి సాయంత్రం 6:45 లోపు ఏ సమయంలో అయినా సరే, మీకు ఏ సమయంలో ఆ సమయంలో చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఇక మీకు మట్టి పాత్రను తీసుకోండి. మొదటిగా మట్టి కుకుడునైనా తీసుకోవచ్చు. మీకు అందుబాటులో ఏది ఉంటే అది తీసుకోండి. ఈ పరిహారం చేసేవారు పెద్దవారు అయితే ఇంకా మంచిదండి. ఇంటి యజమాని చేసిన ఇంటి పెద్దవారితో చేయించుకోండి. మొదటిగా మట్టి పాత్రను తీసుకోండి. ఆ మట్టి పాత్రలో 3 గుప్పిళ్ళు కళ్ళు ఉప్పును వేయండి. ఇక ఆ తర్వాత 5 రూపాయల బిల్లను పెట్టండి. ఇక ఆ తర్వాత చిటికుడు పసుపు, చిటికుడు కుంకుమను వేసి ఆ తర్వాత ఏంటంటే ఆ కుండని మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోవాలి. చక్కగా అప్పులన్నీ తీరిపోవాలి, చక్కగా మాకు అదృష్టం కలిసి రావాలి, ఐశ్వర్యం ప్రాప్తించాలి అని చెప్పి మనం మన సంకల్పం చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత ఇక్కడ మట్టి పాత్రను మీ చేతిలో పట్టుకుని వంటగదిలో వంట చేస్తాం కదండి, అక్కడ ఎక్కడైనా సరే వంటగదిలో చేయాలి. గ్యాస్ స్టవ్ పక్కన కావచ్చు, లేకపోతే సింకు పక్కన కావచ్చు, ఒక మూలన పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు సాధారణంగానే నెగటివ్ ఎనర్జీ వంటగదిలోనే వస్తుందండి. వంటగదిలోనే ఎక్కువగా దారిద్ర బాధలు అనేవి ఆకర్షించబడి ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యలకు కారణం అవుతూనే ఉంటుంది. చాలామంది చాలా అంటూ ఉంటారండి, అంటే ఈ వంటగదిలో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది అని మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు. వంటగది ఎంత బాగుంటుందో, ఎంత పరిశుభ్రంగా ఉంటుందో అంత బాగా మనకి కలిసి వస్తుందని మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. వంటగదులు ఎక్కడైనా సరే పెట్టండి. మీరు ఇలా ఎన్ని రోజులు పెట్టుకోవాలి అంటే గనక ఒక వారం రోజుల పాటు పెట్టుకోవాల్సి ఉంచుకోవాలన్నమాట. వారం రోజుల పాటు కాకపోయినా సరే ఒక్క రోజులే ఫలితం మాత్రం మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఉప్పు మామూలుగానే దిష్టి తీయడానికి, నెగటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే ఇది సిద్ధశాస్త్రం చెప్పబడిన పరిహారం అండి. సిద్ధశాస్త్రం చెప్పినటువంటి పరిహారం అంటే అది ఖచ్చితంగా మన పూర్వీకులు, మన పెద్దవారు చేసి పరిహారం తాలూకా ఫలితం పొంది ఉంటారు కదండి. ఇది సిద్ధింపు వంటి పరిహారం కూడా. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర బాధలు, నెగటివ్ ఎనర్జీ, నరఘోష, నరపీడ సంబంధించిన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతుంది. ఇక ఆ ఉప్పును ఏం చేస్తారంటే కలర్ మారుతుందండి. కలర్ మారిన తర్వాత ఎక్కడైనా సరే ఎవరో తొక్కని ప్రదేశంలో పడవేయండి, లేదా పారి నీటిలో పడవేయండి. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ ఇంట్లో ఉప్పు అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ని మొత్తం కూడా ఆకర్షిస్తుంది. ఎవరైనా తొక్కిన చోట ఈ మీరు పారేసారనుకోండి, ఖచ్చితంగా ఆ పరిహారం తాలూకా ఫలితం అనేది అస్సలు రాదు. కాబట్టి ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి బయట ఎక్కడైనా సరే పడవేసే ముందు ఇంట్లో అస్సలు తొనకకుండా, అంటే తొనకకూడదండి. ఉప్పు ఇంట్లో కొంచెం కూడా పడకుండా, ఎందుకంటే అది అంతా మన ఇంట్లో ఉండే నెగటివ్ని అంతా కూడా ఆకర్షించుకుని ఉంటుంది.
కింద పడింది అనుకోండి, మరలా నెగటివ్ని చేకూరుతుంది. కాబట్టి ఇంట్లో తొనకకుండా కింద పడకుండా వెళ్ళి ఎక్కడైనా సరే పారే నీటిలో పడవేయండి. అంతేకాకుండా ఎవరైనా సరే తొక్కారు అనుకోండి, చెడు జరుగుతుందండి వాళ్ళకు కూడా. కాబట్టి మనకు ఫలితం రాకుండానే కాకుండా చెడు తాలూకు మనకే ఫలితం రాకపోయినా మనకే చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి కూడా హాని జరగకుండా ఎవరైనా తొక్కని ప్రదేశంలో పడవేసి రావాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ మహాలయ అమావాస్య రోజున అందులోనూ సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది కాబట్టి అద్భుతంగా ఫలితం అనేది వస్తుందండి. చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది మీ ఇంట్లో ఉంటుందండి. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కనిపిస్తాయి. మట్టి పాత్రను తీసుకోండి, అందులో ఉప్పును వేసి అందులో 5 రూపాయల కాయను వేసి ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసి మీ వంటగదిలో పెట్టేసి అది కలర్ మారిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేస్తే ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. ఒకవేళ ఫలితం రాకపోతే మళ్ళీ చేయండి. ఎందుకంటే కొంతమందికి గ్రహస్థితి కారణంగా, జాతక దోషాల కారణంగా ఫలితం అనేది ఆలస్యం చేయవచ్చు. కానీ ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందండి. ఇక మీకు అంతా కూడా మంచే జరుగుతుందండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి మళ్ళీ మీరే ఈ పరిహారాన్ని మొదలు పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.